తుర్కియా దేశం మీకు తెలిసే ఉంటుంది. ఆ తుర్కీ దేశం ఒకానొక టైంలోని మన భారతదేశానికి బాగా మద్దతు ఇచ్చేది కూడా. సో ఆ భారతదేశానికి పర్యాటకంగా అయితే మన దేశీయులందరూ కూడా తుర్కీ వెళ్ళేవారు. మన భారతదేశం నుంచి గొప్ప ఇన్కమ్ వచ్చేది మాట, బోలంత ఇన్కమ్. సో ఇప్పుడు ఆ తుర్కీ పరిస్థితి ఎలా అయిపోయిందంటే కుక్కలు చింపిన విస్తరాకు, వీధులంట ఫుడ్ కోసం తిరుగుతున్న కుక్క పరిస్థితి అయిపోయింది మాట తుర్కీ దేశం. ఇదే తుర్కీ భారతదేశం యొక్క సంబంధాల గురించి మనం మాట్లాడుకుంటే ఆపరేషన్ సింధూర్కు ముందు వరకు కూడా తుర్కీకు భారత్కు సంబంధాలు ఉన్నాయి. సో భూకంప సమయంలో భారత్ పెద్ద ఎత్తున సాయం కూడా చేసింది, మన సైన్యాన్ని పంపించింది, వేల మంది ప్రాణాలు కూడా కాపాడింది, మందులు అదేవిధంగా వైద్య సేవలు అందించింది. కానీ ఏమాత్రం కృతజ్ఞత లేని తుర్కీ ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లో అటాక్ జరిగిందో, ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం స్టార్ట్ చేసిందో, అటువంటి టయాన్ని పాకిస్తాన్ పంచ నిలిచింది మాట. అది పాకిస్తాన్ వైపు నిలిచింది. సో సీజ్ ఫైర్ తర్వాత భారత మిత్రులు ఎవరో అదేవిధంగా శత్రువులు ఎవరో క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే భారత్కు శత్రువుగా మారిన తుర్కీ ఆర్థికంగా దెబ్బకొట్టింది. భారతదేశంలోని విమానాశ్రయాల నిర్వహణ ఒప్పందం రద్దు చేసింది. అంతేకాకుండా అనేక కీలక అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేసింది. కాశ్మీర్ విషయంలో భారత సార్వభౌమత్వాన్ని సవాల్ చేసిన ఆ దేశ అధ్యక్షుడు ఎర్డోగన్ వ్యాఖ్యలు పాకిస్తాన్కు ఆయుధ సరఫరాతో భారత్ బాయ్కాట్ నినాదం అందుకుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఒకేసారి గవర్నమెంట్ దెబ్బ మీద దెబ్బ కొట్టింది. భారత్ బాయ్కాట్ నినాదంతో తుర్కీకి వెళ్లే పర్యాటకులు గణనీయంగా తగ్గిపోయారు. 2024లో భారత్ నుంచి 3.30 లక్షల మంది పర్యాటకులు తుర్కీ సందర్శించగా 2025లో ఇది 2.5 లక్షలు పడిపోయింది. అంటే 25% పర్యాటకులు టూర్ రద్దు చేసుకున్నారన్నమాట. దీంతో టూర్ ప్యాకేజీలు, హోటల్స్ ఖాళీగా మిగిలాయి. సోషల్ మీడియాలో బాయ్కాట్ తుర్కీ ట్రెండ్లో నడుస్తోంది. ప్రజల ఆర్థిక శక్తిని ఆయుధంగా మలిచారు భారతదేశం కూడాను. సో ఇది టూరిజం ఆయుధాన్ని గణనీయంగా తగ్గించింది. ఓ రకంగా చెప్పాలంటే భారత్ గట్టి దెబ్బ కొట్టింది. తుర్కీ పరిస్థితి కుక్క చింపిన ఇస్తరాకుల పరిస్థితి అయిపోయింది. రోడ్లని తిరిగే కుక్క పరిస్థితి అయిపోయింది అన్నమాట. అడుక్కుంటుంది. పరిస్థితి అంత దారుణంగా ఉంది తుర్కీలోని. ఇదే సమయంలోనే భారతీయులు తుర్కీ ఆహార పదార్థాలు, వస్త్రాలు, ఇతర వస్తువులను కూడా నివారించారు. సో ఇది ఆత్మనిర్భర్ భారత సందేశాన్ని ప్రపంచానికి చేరవేసిందన్నమాట. టర్కీ ఆర్థిక వ్యవస్థకు భారత మార్కెట్ కీలకమని ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది దానికి. ఒక్క టూరిజమే కాకుండా వాణిజ్య రంగాలు కూడా క్షీణిస్తున్నాయన్నమాట తుర్కీకి. ఈ బాయ్కాట్ భారత ఆర్థిక ప్రభావాన్ని ప్రదర్శిస్తుందన్నమాట. సైనిక బలం మాత్రమే కాకుండా ప్రజా కదలికలు, వినియోగ శక్తి ద్వారా దేశం తన హక్కులను కాపాడుకుంటుంది. తుర్కీకి ఇది పాఠం, ఒక పెద్ద గుణపాఠం. ఈ దేశంలో ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. తుర్కీ పరిస్థితి ఎలా ఉందంటే అధ్యక్షుడు పిచ్చెక్కిపోతున్నాడు. రోజు రోజుకి ఎటువంటి ప్రణాళికలు సృష్టిద్దామన్నా కానీ ఏమీ కనిపించట్లా. రాజకీయ ఆకర్షణల కోసం ఆర్థిక సంబంధాలను బలవంతంగా మార్చకూడదు కదా. సో భారత వంటి ఆర్థిక శక్తి సామర్థ్యం ఉన్న దేశాలతో స్నేహం ప్రయోజనకరం కానీ శత్రుత్వం మంచిది కాదు కదా. లేకపోతే ఇలాంటి బాయ్కాట్లు మరిన్ని దేశాలకు విస్తరించడం ఖాయం. మన భారతదేశ జనాభాను బట్టి మన భారత్తో ఎవరు పెట్టుకున్నా కానీ వాళ్ళ పని అంతమే అవుతుంది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి అదేవిధంగా 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.